ఈ ఆదివారం సాయంత్రం 7 గంటలకు Bigg Boss season 9 grand launch జరగబోతోంది. ఎన్నడూ లేని విధంగా ఈసారి సామాన్యులను bigg boss హౌస్లోకి పంపే ప్రక్రియలో భాగంగా అగ్ని పరీక్ష షో ద్వారా 6 మంది సామాన్యులకు పంపబోతున్నారు. వాళ్ళెవరు ఏమిటి అనేది అగ్ని పరీక్ష షోని చూస్తున్న వారికి ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. ఇదంతా పక్కన పెడితే ఈ సీజన్లో సెలబ్రిటీ కంటెస్టెంట్స్ లిస్ట్ కూడా దాదాపు ఫైనల్ అయిపోయింది. అందులో ఖచ్చితంగా గ్రాండ్ ఫినాలే ఎపిసోడ్లో కనిపించే మొట్టమొదటి కంటెస్టెంట్ సుమన్ శెట్టి. కమెడియన్ గా ఒకప్పుడు టాలీవుడ్ లో ఎన్నో సూపర్ హిట్ సినిమాలో కనిపించిన ఈయన ఇప్పుడు bigg boss 9 లోకి కంటెస్టెంట్ గా అడుగుపెట్టబోతున్నాడు. ఇప్పటికే ఆయనకు సంబంధించిన ఏవీని కూడా షూట్ చేశారట bigg boss టీం. అయితే సుమన్ శెట్టి ఒకప్పుడు టాప్ కమెడియన్స్ లో ఒకరు, కానీ ఇప్పుడు మాత్రం ఫేడ్ అవుట్ అయిపోయిన కమెడియన్ అనొచ్చు. ఒక్కటంటే ఒక్క సినిమాలో కూడా ఈ మధ్యకాలంలో ఆయన కనిపించలేదు. అసలు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడో అనే అవగాహన కూడా ఎవరికీ లేదు. అయినప్పటికీ కూడా bigg boss టీం ఆయనకు భారీగానే రెమ్యునరేషన్ ఇవ్వడానికి ఒప్పుకున్నారట. ఒక్కో వారానికి గాను ఆయనకు 1,75,000 రూపాయలు ఇవ్వబోతున్నారట. అంటే హౌస్లో ఆయన ఎన్ని వారాలు కొనసాగితే అన్ని 1,75,000 రూపాయలు వస్తాయన్నమాట. అయితే సుమన్ శెట్టి మొదటి ఎపిసోడ్ నుండే తనదైన మార్కును చూపించే ప్రయత్నం చేయాలి. ఆడియన్స్తో ఆయనకు దూరం పెరిగి చాలా కాలమే అయింది. కాబట్టి సుమన్ శెట్టి సరిగ్గా పర్ఫార్మెన్స్ హౌస్లో ఇవ్వలేకపోతే మొదటి 2-3 వారాల్లోనే ఆయన ఎలిమినేట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలా జరగకుండా ఉండాలంటే సుమన్ శెట్టి సీజన్ 7లో శివాజీలాగా తనదైన మార్క్ని మొదటి ఎపిసోడ్ నుండే చూపించాలి. వయసులో కూడా సుమన్ శెట్టి హౌస్లోకి రాబోతున్న కంటెస్టెంట్ అందరికంటే పెద్ద. శరీరం కూడా టాస్కులు హుషారుగా ఆడేందుకు సహకరించదు. పోనీ ఎంటర్టైన్మెంట్ ఏమైనా ఇవ్వగలడా అంటే అవినాష్ లాగా సహజంగా కామెడీ పండించే టాలెంట్ లేదు. స్క్రిప్ట్ ఉంటేనే కామెడీ పండించగలడు. మరీనా bigg boss హౌస్లో ఎన్ని రోజులు నెగ్గుకు రాగలడో చూడాలి. అక్కడేమో సామాన్యులు కూడా పటాకాలు లాగా ఉన్నారు. వాళ్ళని తట్టుకోవడం అంటే ఖచ్చితంగా సుమన్ శెట్టికి ఒక అగ్ని పరీక్ష లాంటిది. చూడాలి మరి ఆయన ఎలా నెగ్గుకు రాగలడు అనేది.